ఏమండి ప్రియా వాళ్ళు అయినా సిక్స్టీ ఫైవ్ ఇంచు టీవీ తీసుకోవచ్చాడంటీ ఎంత బిల్డప్ కొడుతుందో తెలుసా నీకా మీరేం చేస్తారో నాకు తెలీదు సెవెంటీ ఫైవ్ ఇంచు టీవీ తీసుకురా సెవెంటీ ఫైన్ టీవీ ఎందుకే మనకు అలా ఉండి చూసిన ఎప్పుడైనా టూ ల్యాక్స్ ఇచ్చినాడు సిక్స్టీ పై టీవీని నా భార్య అట్లా కాదు అందానికి అందం వెయిట్కి వెయిట్ హైట్కి హైటు సంస్కారానికి ప్రతి రూపం నిలువైతే నిదర్శనం అప్సరస్లా ఉంటది నాకేంది సెవెంటీ ఫైవ్ జీ టీవీ చూస్తా బతికిపోతే ఏమండి ఆరం చూపి ఎక్కడికే వెళ్తున్నా ఇంత తొందరగా పోలీస్ స్టేషన్ కి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నా ఏం కంప్లైంట్ ఆ అదే సండే రోజు చికెను మటన్ ఎక్కువ సేల్స్ వస్తుందని చెప్పేసి ఎనిమిది చేయాల్సినవి ఐదుకే తీసేస్తున్నారు దానికన్నా ఎక్కువ సేల్స్ అయ్యే వైన్ షాప్ మాత్రం పది గంటలకే ఓపెన్ చేస్తున్నారే దాని మీద కంప్లీట్ ఇవ్వడానికి వెళ్తున్నానే మాటలు సిగ్నల్ కట్టిన ఫోన్ లా వినిపిస్తుంది జరిగినా మాట్లాడు లేదా ఇప్పుడు పడుతుంది వస్తుంది ఏమి రమ్మచ్చా నువ్వు నీ భార్య వల్ల తాగు నిలిపోయినా ఉన్నాయా రమ్మచ్చా తాగే చూస్తే నా భార్య ఎదురుగా కనపడుతుంది రా ఒకదాన్నే సంబల్చలేకుంటున్నా ఇంకోటి అక్కడ సంబాలించేదా అందుకే నిలిపేద్దాండి సరేనా బాయ్ బాయ్ గుడ్ బాయ్ ఇదిగోటి ఏం బా మన పెళ్ళి అయిన తర్వాత నీళ్ళు ఏమైనా మార్పు వచ్చిందా వచ్చింది ఏమొచ్చింది అదే మన పెళ్లికి ముందు నువ్వు మాత్రమే అందంగా కనబడుతున్నావు నా కంటికి ఇప్పుడు నువ్వు తప్ప అందరూ అందంగా ఏమే విమానం కనబట్టింది మగాళ్ళే టెలిఫోన్ కనబట్టింది కూడా మా మగ సైంటిస్ట్లే కంప్యూటర్ కనబట్టింది కూడా మా మగాళ్లే మీ ఆడే కనిపెట్టారే మీ మగ సైంటిస్ట్ ని పెట్టింది మేమే కడుపు నొప్పి నేనే డాక్టర్ ఏమన్నాడా సిటీ స్కాన్ తీసుకోరాడు స్కాన్ తీసినావా నా దాని కడుపు నొప్పికి సిటీ మొత్తం స్కాన్ తీయాలంట నా దగ్గర ఏమన్నా డబ్బులు